మానవుడు ఎందుకు మారు మనసు పొందాలి? నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయము 35వ వచనం. నెహెమ్యా 9:35. ఇప్పుడు చదవండి. తమ చెడు నడతలు విడిచి మారు మనసు. మారు మనసు ఎందుకు పోవాలంటే, ఎందుకు మారు మనసు పొందాలంటే 9:20లో, 3:20లో అపొస్తలుల కార్యంలో పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు. రెండవది మారు మనసు ఎందుకు అవసరము? చెడు నడతలు విడవడానికి. బహుశా నీ నడత, నీ ప్రవర్తన, నీ యాటిట్యూడ్ బహుశా చెడు నడతలో ఉన్నావేమో. మంచిది కానిది చెడు, దేవునికి అసహ్యమైనది చెడు. కాబట్టి దేవుని దృష్టిలో బహుశా చెడు నడతలు నడుస్తున్నావేమో. ఓ చెల్లి, తమ్ముడు, బ్యాడ్ ఫ్రెండ్షిప్ కలిగి చెడు సహవాసములో మంచి ఫ్రెండ్షిప్ను వదిలిపెట్టి, దేవుణ్ణి, దేవుని సహవాసమును, దేవుని మందిరమును, దేవుని వాక్యమును వదిలిపెట్టి బహుశా రక్షణ పొంది నువ్వు ఇంకా చెడు నడతలు ఉన్నావేమో. Be careful. చెడు నడత నడిచే ప్రతి ఒక్కరూ మారు మనసు పొందటానికే దేవుడు నీకు అవకాశం ఇస్తా ఉన్నాడు. చెడు స్నేహము, చెడు వ్యసనాలు నీ నడతను చెడుపుతా ఉన్నాయి, నీ జీవితమును నాశనమునకు తీసుకుని పోతా ఉంది చెడు నడత. ఇంకా ఎన్ని రోజులు చెడు నడత, మారు మనసు పొందుకోకుండా చెడు నడతలో నువ్వు బ్రతుకుతున్నావేమో. ఒక్కసారి మారు మనసు పొందు. నీ పాపలు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నీకు అవసరము. చెడు నడతలు నడుస్తున్న నీవు మారు మనసు పొందడం అవసరము. మూడవది లూకా సువార్త 13వ అధ్యాయము 3వ వచనం. లూకా సువార్త 13:3, 13:5 రెండు చదవండి. 13:3. నశింతురు. కాబట్టి మారు మనసు ఎందుకు అవసరము? నశించకోకుండా. నువ్వు మారు మనసు పొందుకోకుంటే నశించి నరకానికి నువ్వు వెళ్తావు. నశించిపోవట దేవునికి ఇష్టం లేదు. అందుకే 19:10 ఏమనుంది? నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు, దేవుడై ఉండి మనుష్య కుమారుడుగా మానవ అవతారములో నశించిపోతున్న నిన్ను రక్షించటానికి ఆయన వచ్చినాడు. ఆ రోజు జక్కయ్య నశించిపోతా ఉన్నాడు. జక్కయ్య తనకున్న చదువును బట్టి, తనకున్న ఉద్యోగాన్ని బట్టి ప్రజలను పిప్పి పీడి చేసి లంచాలు తీసుకొని దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ నశించి నరకానికి వెళ్ళవలసిన ఆ జక్కయ్యను దేవుడు దర్శించినాడు. జక్కయ్య దగ్గరికి యేసుప్రభు వెళ్ళాడు. యేసుప్రభు దగ్గరికి జక్కయ్య వచ్చాడా? యేసుప్రభు చూడడానికి చెట్టు ఎక్కాడు. చెట్టు దగ్గరికి యేసుప్రభు వచ్చాడు. ఇప్పుడే దిగు అన్నాడు. అదే దేవుడు.
నిన్ను ఆహ్వానిస్తా ఉన్నాడు. నశించిపోతున్నావు జక్కయ్య వలె, నువ్వు మారు మనసు పొందాలని దేవుడు అవకాశం ఇస్తా ఉన్నాడు. రక్షించటానికే, నిన్ను రక్షించటానికే, నీ మనసును మార్చటానికే. అదే మారు మనసు అనుభవం. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 24-25. మారు మనసు మానవునికి ఎందుకు అవసరము? 2వ తిమోతి 2వ అధ్యాయము 24-25. గమనించండి, దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచి, అందువలన సాతాను తన ఇష్టం చొప్పున చెరపట్టబడిన వీరు వారి ఇరులో నుండి, సాతాను ఉరిలో ఉన్న నీవు బయటికి రావడానికే మారు మనసు పొందాలి. నువ్వు సైతాను ఉరిలో చిక్కుకున్నావు, సైతానుకు బానిస అయిపోయినావు. ఈనాడు పాపానికి బానిసత్వంలో ఉన్నారు, పాపానికి దాసులుగా ఉన్నారు. కొంతమంది టీవీ సీరియల్కు దాసత్వం, కొంతమంది ఇంటర్నెట్కు దాసులు, కొంతమంది అశ్లీల దృశ్యాలు చూసే విషయంలో దాసులు, పాపానికి దాసులు. దాసత్వం అంటే, దాసులంటే దాసులకి ఎవరుంటారు? అర్థం కాలే మీకు. యజమానుడు ఉంటాడు. ఇప్పుడు పాపానికి మనం దాసులము, మనకి యజమానుడు ఎవరు? పాపము సైతానుడు. పాపము సైతానుడు మనకు యజమానుడు. ఇప్పుడు యజమానుడు చెప్పినట్టు దాసుడు వినాలనా, దాసుడు చెప్పినట్టు యజమానుడు వినాలనా? యజమానుడు చెప్పినట్టు మన యజమానుడు సైతానుడు, మనం పాపానికి దాసులం కాబట్టి. ఇప్పుడు సైతానుడు చెప్తాడు, ఏం కాదు చూడు ఇంటర్నెట్, చిత్తం చిత్తం, ఎవరు లేరు కదా, సరే చిత్తం అని. ఎందుకు? నువ్వు దాసత్వంలో ఉన్నావు. యేసు ప్రభువుకు దాసత్వంలో ఉండాలా? ఆయన నిన్ను సృష్టించి నీ కొరకే ప్రాణం పెట్టాడు. కానీ నీవు ఎవరికి దాసత్వంలో ఉన్నావంటే పాపానికి దాసత్వంలో ఉన్నావు. సర్వే జరిగిందండి ప్రపంచములో, ఇంటర్నెట్ మీద సర్వే జరిగింది. వారి యొక్క నివేదిక ఏముందో తెలుసా? Above 75% of the people, note this point, భూమి మీద ఇంటర్నెట్ వాడని మనుషులు చాలా తక్కువ, అరుదు. వందలో ఒకరు ఇద్దరు ఉంటారు చిన్న ఫోన్ పెట్టుకుని ఇంటర్నెట్ సంబంధం లేకోకుండా గ్రామాలలో కనపడతారు. ఇప్పుడు అందరికీ ఇంటర్నెట్. చిన్న పిల్లోడండి, మొన్న నేను ఒక రోజు పోతున్నా ట్రైన్లో, వాళ్ళ అమ్మ బాబుకు అన్నం తినిపిస్తుంటే తినడంలే, సెకండ్ డేస్లో తినడంలే. వాళ్ళ నాన్న గమనించినారు. వాళ్ళ నాన్న గమనించి జేబులో నుండి ఫోన్ ఇచ్చాడు, ఆన్ చేసి. ఫోన్ ఇస్తానే చిన్న పిల్లోడండి, వాడు ఇట్లా అంటాడు, నవ్వుతాడు. వాళ్ళమ్మ పెట్టిందంతా తినేసాడు. 10 నిమిషాలైంది తినమంటే తినడంలే. ఫోన్ ఇట్లా ఇచ్చిన వెంటనే ఇట్లా అంటాడు, దాన్ని చూస్తే నవ్వుతాడు, దాన్ని స్కిప్ కొడతాడు, మళ్ళీ ఇట్లా అంటాడు, మళ్ళీ ఏదేదో వస్తుంది. వాళ్ళమ్మ 2-3 నిమిషాల్లో టక్ మొత్తం తినిపించింది. 10 నిమిషాల్లో బ్రతిమలాడి తినలే. అంటే ఇంటర్నెట్ అన్నది, ఫోన్ అన్నది మానవుణ్ణి ఎంతగా ప్రభావితం చేస్తుంది చెప్పండి.
నివేదిక జరిగింది. 75% of the people above రాశారు. అంటే 75% పైన ఇంటర్నెట్ వాడుతున్న ప్రజలు ఏం చేస్తున్నారు తెలుసా? వయసుతో నిమిత్తం లేదు, అన్వాంటెడ్ వీడియోలు చూస్తున్నారట. వాటిని చూసి వాటిని అప్లోడ్ చేస్తున్నారు, డౌన్లోడ్ చేసుకుని అప్లోడ్ చేస్తున్నారు, వేరే వాళ్ళకు షేర్ చేస్తూ ఉన్నారు. ఎంతగా మానవులు చెడిపోయినారు, మానవ హృదయం ఎంతగా చెడిపోయింది. కారణం ఏంటి? దాసత్వంలోనికి వెళ్ళిపోయినారు. అంతెందుకు, మీ పిల్లల చేతుల నుండి ఒక్కరోజు ఫోన్ తీసుకోండి, సాధ్యమవుతుందేమో? మీరైనా నేనైనా మన పిల్లల చేతిలో ఉన్న ఫోను ఒకరోజు తీసుకుందాం, ఒప్పుకుంటారా? ఒకరోజు భోజనం లేకోకుండా ఉంటారు, ఒకరోజు భోజనం లేకోకుండా ఉంటారు మనిషి. ఒకరోజు ఫోన్ లేకోకుండా ఉండలేడు. మా ఆఫీసులో ఒక అబ్బాయి కంగారు కంగారుగా ఉన్నాడు. ఏమయ్యా ఇంత కంగారుగా ఉన్నావు? మాది ఫైనాన్స్ డిపార్ట్మెంట్, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక్క ఓచర్ మిస్ప్లేస్ అయిందంటే మొత్తం పోతుంది. ఏమయ్యా ఏం ఇంత కంగారుగా ఉన్నామంటే, సార్ సెల్ ఫోన్ మర్చిపోయించిన సార్. ఏమైతే ఏమైంది? లేదు సార్ సెల్ ఫోన్ మర్చిపోయించినాడని కంగారు కంగారుగా ఉన్నాడు. ఏం చేశాడు తెలుసా? ర్యాపిడో బుక్ చేపించుకొని అక్కడ నుండి తెప్పించుకున్నాడు. గంటలో వచ్చింది సెల్ ఫోన్. అప్పుడు ఎంత నెమ్మది అంటే కుండ బిర్యానీ తిన్నంత నెమ్మది పడుతూ ఉన్నాడు. అంటే ఒక గంట తన దగ్గర సెల్ ఫోన్ లేకపోతే మనిషి ఎంతగా ఇబ్బంది పడుతున్నాడు అంటే అంతగా ఇబ్బంది పడుతున్నాడు. అది లేకపోతే ఎందుకు అంతెందుకు, బయట వాళ్ళనొద్దు, మనము నిజాలు మాట్లాడతాం. మందిరానికి వస్తాం, ఆదివారం మందిరానికి వస్తాం, బయట ఉంటాయి, ఇక్కడ ఉందో లేదో అని బయట ఉండి సెల్ ఫోను స్విచ్ ఆఫ్ చేసుకోండి, లేకుంటే సైలెంట్ మోడ్లో పెట్టుకోండి. సైలెంట్ మోడ్లో పెట్టుకుంటాం, ఎందుకంటే సేవకుడు మళ్ళీ చూస్తే ఏమని అంటాడని సైలెంట్ మోడ్. పక్కన ఆంటీ వాళ్ళు అంకుల్ కానీ ఉంటారు కదా, సెల్ పెట్టుకుంటాం, వింటా ఉంటాం, వింటా ఉండి అనుకోకుండా పోతుంది. ఇట్లా అంటున్నాం, ఇట్లా అంటాం, ఏమి రాదు. మళ్ళీ వాక్యం ఏంటంటే మళ్ళీ అట్లా అంటాం, ఏమి రాదు. మళ్ళీ వాక్యం, వాట్సాప్ ఏం రాలేదా, ఫేస్బుక్ ఏం రాలేదా, ట్విట్టర్ ఏం వాళ్ళకు తెలుసు ఈరోజు ఆదివారం మా ఫ్రెండ్స్ మందిరంలో ఉంటారు కాబట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళకు తెలుసు, వాళ్ళు ఏం చేయరు, ఫోను ఏం పంపరు. కానీ మనకేంటి, ఏమన్నా వచ్చిందేమో, ఏమి రాదు, ఏమన్నా వచ్చిందేమో. వాక్యం వింటుంటారు, అట్లా వింటారు అంతే. వాక్యం వింటుంటారు, అట్లా వింటారు. 3 గంటలలో దాదాపు ఎన్నిసార్లు అని వింటాము? Yes sir no? బా ఎంత భక్తులండి, ఫోన్ అసలే తెచ్చుకోరు, తెచ్చుకున్న దాని వైపు కూడా చూడరు. అవును నిజం. మీరు ఇక్కడ ఏమో కానీ రండి హైదరాబాద్, ఎన్నిసార్లు అంటా ఉంటారు, మీరు గమనిస్తూ ఉంటారు, ఎన్నిసార్లు అంటూ ఉంటారు. ఐక్యరాజ్య సమితి ప్రెసిడెంట్లకు పిఏగా ఉన్నట్టు ఫోన్ తీసుకుని బయటకు పోతారు అంతే.
దేవుని మందిరము, దేవుడు మాట్లాడుతున్నాడన్న గ్రహింపు కూడా ఉండదండి. ఎంత బిజీ అంటే అంత బిజీ. అది లేకపోతే మానవ మనుగడ లేనట్టుగా. సెల్ ఫోన్ ఉండడం తప్పు కాదు, ఉండాలి. ఎంతసేపు ఉంటుంది? దేని కొరకే దాన్ని ఉపయోగిస్తున్నాం? ఒక్కసారి కంపేర్ చేద్దాం, ఒకసారి ఆలోచించేద్దాం. బానిసత్వంలోనికి తీసుకుపోతున్నాడండి శత్రువుని సైతానుడు. వాని దగ్గర ఎన్నో కుతంత్రాలు ఉన్నాయి, తీసుకొచ్చి వేస్ట్ చేశాడు. ఇంకా buy one get one free, భార్య కొంటే భర్తకు free, 2 GB free, 5 GB free, ఈ ఫోన్ కొను ఇంకొక ఫోన్ ఇస్తాం అంతే. ఇప్పుడు ఏం చెల్లించద్దండి, పే స్లిప్ తీసుకురండి, మీకు 1,00,000 రూపాయల ఫోన్ అయినా కూడా EMI ఇచ్చేస్తాం, తీసుకో వాడుకో, నువ్వేం చెల్లించొద్దు, తీసుకోపో వాడుకో, వాయిదాల పద్ధతిలో మాకు చెల్లించు. అట్లనా, ఏం ఆఫర్ వచ్చింది, ఏం ఆఫర్ వచ్చింది. ఇవన్నీ వానియే కుతంత్రాలన్నీ. ముందు మన చేతిలో పడాలా, తర్వాత డబ్బు మళ్ళీ చెల్లిద్దాం, ఫస్ట్ తీసుకుపో, ఫస్ట్ వాడుకో, ఫస్ట్ వాడుకో. వాని కుతంత్రాలలో మానవుడు చిక్కుపోతా ఉన్నాడు. మనకు అర్థం కావడం లేదండి. ఎంత సమయం వృధా అయిపోతుందంటే అంత సమయం వృధా అయిపోతా ఉంది. బానిసత్వంలో నుండి మనము మారు మనసు పొందాలని, ఈ పాపపు బానిసత్వం నుండి, ఈ దాసత్వంలో నుండి, సైతాను దాసత్వంలో నుండి మనము విడిపింపబడడానికే దేవుడు మనకు మారు మనస్సు అన్న అవకాశం ఇస్తా ఉన్నాడు. ఇంకా ఎన్ని రోజులు ఉంటావు మారు మనసు పొందుకోకుండా? ఎన్ని చూసినాం? ఎందుకు మారు మనసు పొందాలా? పాపములు తుడిచివేయబడు నిమిత్తము. ఎక్కడుంది? మధ్యరాత్రి ఫోన్ చేసి అడుగుతా, మర్చిపోవద్దండి వాక్యం. 40 నిమిషాలు ఇక్కడ నిలబడడానికి కొన్ని గంటలు మోకాళ్ళ మీద ఏడుస్తాం, మీరు అప్పుడు మర్చిపోతే ఎట్లా? అపొస్తలుల కార్యములు 3:20. రెండవది, ఎందుకు మారు మనసు పొందాలా? చెడు నడతలు విడిపించడానికి, నెహెమ్యా గ్రంథం. మూడవది, ఎందుకు మారు మనసు పొందాలా? నశించి నరకానికి వెళ్ళటం దేవునికి ఇష్టం లేదు కాబట్టి మారు మనసు పొందాలి. నాలుగవది, ఎందుకు మారు మనసు పొందాలా? పాపపు సైతాను దాసత్వంలో నుండి విడిపించబడ్డానికి. ఐదవది, మత్తయి సువార్త 3వ అధ్యాయము 3:13. మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం, 3:7.
గమనించండి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సు తగిన ఫలం. ఎందుకు మారు మనసు పొందాలి మానవుడు? పాపంలో ఉన్న మానవుడు ఎందుకు మారు మనసు పొందాలి అంటే రాబోయే ఉగ్రత ఉంది. ఏంటా ఉగ్రత? నిత్య నరకం, అగ్నిగుండం. దానిని తప్పించుకోవడానికి పాపంలో ఉన్న మానవుడు ఏ దేశస్థుడైనా, ఏ ప్రాంతస్థుడైనా, ఏ భాష మాట్లాడుతున్నప్పటికీ మారు మనసు అన్నది మ్యాండేటరీ, తప్పది. ఇది డబ్బు లేకోకుండా ఉండు పర్వాలే, మారు మనసు అన్నది నీ జీవితమునకు ప్రాముఖ్యమైనది. కాబట్టి ఇంకా ఇవన్నీ విని, ఇవన్నీ చూసి చదివినా కూడా నువ్వు మారు మనసు పొందుకోకుంటే లాగు. ఇది అనుకూలమైన సమయం, నేడు రక్షణ దినం. బ్రతిమలాడుతూ ఉన్నాం ప్రభువైన యేసు నామమున, మారు మనసు పొందు, రక్షణ పొందు, ఉగ్రత నుండి తప్పింపబడతావు. ఆ ఉగ్రత నిత్య నరకము నుండి, పాతాళం నుండి, అగ్నిగుండము నుండి నువ్వు తప్పించబడాలంటే మారు మనసు అన్నది తప్పనిసరి. మారు మనసు అంటే ఏంటి? మనసు మారడం, మనసు మార్చుకోవడం. అదే చెడిపోయిన నీ మనసు మారాలా, పాపంతో ఉన్నటువంటి నీ జీవితము మారాలా. నువ్వు మార్చుకోలేవు. నీ మారు మనసు కొరకే నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మ దేవుడు పాపమును గురించి, నీతిని గురించి, తీర్పు గురించి నిన్ను ఒప్పింపజేస్తాడు. ఆయన ఒప్పుదలలోనికి రా. అవును ప్రభువా, అది 1988 సంవత్సరం అక్టోబర్ 17వ తారీఖు అనంతపూర్లో నా 15వ ఏట నేను నా మారు మనసు పొందిన, నా పాపాలన్నీ చూపించినాడు మధ్యాహ్న వేళలో. ఒప్పుకున్నా నేను, నా గుండెలో ఉన్న భారమంతా పోయింది. నేను ఎరుగుదును ఆ రోజు నా జీవితంలో జరిగిన మార్పు. నువ్వు ఎరిగినావా? ఎరగడానికి ఇష్టపడుతున్నావా? ఎన్ని రోజులు ఇంకా పాపంలోనే ఉంటావు? మారు మనసు అన్నది చాలా ప్రాముఖ్యమైనది. నీకేమి లేకపోయినా నీ హృదయం, నీ జీవితము మారాలా. అప్పుడే నిత్య మరణము నుండి నిత్య జీవములోనికి దాటించ, పాతాళము నుండి పరలోకములోనికి నువ్వు మార్చబడతావు. ఇదే మేము చెప్పే, దేవుడు చెప్పే దేవుని సువార్త. దేవుని సువార్తను నమ్మి మారు మనసు పొందు. ఏంటా సువార్త అంటే? ఎందుకు మారు మనసు కావాలంటే 5 విషయాలు చూస్తూ వచ్చినాం. ఇప్పుడు పాపికి మారు మనసు కావాలి. మరి మన సంగతి ఏంటి? మనకు అవసరం లేదా? రోమీయులకు రాసిన పత్రిక. విశ్వాసులకి ఏం కావాలో చెప్పండి. పాపి మారు మనసు పొందాలి, మనకేంటి? రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం. మరియు మీరు ఎవరు? వీళ్ళు రోమాలో ఉన్నది ఎవరు?
విశ్వాసులు, సంఘము, కాల్డ్ పీపుల్, ఎక్లీషియా, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. ఒక సంఘానికి ఉత్తరం రాస్తూ పౌలు అంటాడు, మీరు కాలం ఎరగండి, కాలాలు భయంకరంగా ఉన్నాయి, చెడిపోయింది కాలం, పాడైపోయింది మానవ సమాజం. ఓ సంఘమా, మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము, పౌలుతో కూడా కలుపుకుంటున్నాడు. మీరు అన్నాడు, ఇప్పుడు వస్తున్నాడు మనము అంటే ఇన్క్లూడింగ్ పాల్. పౌలు కూడా పెద్ద పండితుడు, ఒక పెద్ద విశ్వాసి, 14 పత్రికలు రాసినాడు, వేల సంఘాలను కట్టినాడు. ఇటువంటి పౌలు ఏమంటున్నాడు? మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ. అదేంటి? పౌలుకు రక్షణ అవసరమా? రోమా సంఘానికి రక్షణ అవసరమా? Yes, it's perfectly correct. రక్షణ అన్నది ఒకరోజు పొందితే సరిపోదు. రక్షణ అన్నది రక్షణ పొందినాం, రక్షణ పొందుతూ ఉన్నాం, రక్షణ పొందబోతాం. It's continuous process. ఎందుకంటే మన గొంతులో ఊపిరినంత వరకు చెడిపోయిన లోకంలో ఉన్న బ్రతకాల. మనము మరణ పర్యంతం వరకు ఏ శరీరంలో ఉంటాం. మనము విశ్వాసముగా శత్రువైన సైతాను చేతిలో పడుకోకుండా ప్రతిరోజు మారు మనస్సు మనకు అవసరం. రక్షణ అంటే మారు మనస్సు. రక్షణ విశ్వాసులమైనప్పటికంటే, నిన్నటి కంటే ఈ రోజు ఇంకా రక్షణ అవసరం మనకు. ఇప్పటికంటే రాత్రి పడుకునేటప్పటికి రక్షణ అవసరం. మారు మనసు గొంతులో ఊపిరిపోయేంత వరకు మనం జరుగుతూ, మన జీవితంలో జరుగుతూ ఉండాలి. ఆయన సారూపంలోనికి మార్చబడుతూ ఉండాలి. పరిశుద్ధత నుండి అతి పరిశుద్ధతలోనికి, ఆయన సారూపంలోనికి మార్చబడాలి, ఆయన పరిశుద్ధతలోనికి మార్చబడాలి. అప్పుడే ప్రభు పిలుస్తాడు. ప్రభుతో మనం నిత్యం ఆడే ఉంటాం. ఎందుకంటే ప్రభు పరిశుద్ధుడు. మొదటి పేతురు 1:14 ప్రకారం ఆయన ఉండే ఆ పరలోకం పరిశుద్ధమైనది. కాబట్టి ఒప్పుకోడు, ఆయన ఒప్పుకోడు. ఆయన సాటిస్ఫై కావాలి, మన సాటిస్ఫై కాదు, ఆయన సాటిస్ఫై కావాలి. అప్పుడే పరలోకంలో చేర్చబడతాం. రక్షణ పొందిన మనకు దేవుడు అవకాశం ఇస్తున్నాడు, మీరు రక్షణ పొందండి. రక్షణ పొందిన విశ్వాసి మీకు సమయం ఇస్తున్న రక్షణ మనకు మరి సమీపముగా ఉంది. కాబట్టి మారు మనసు పొందిన మనకు రక్షణ ఆయన సమీపంగా ఉంచినాడు. It's very near. కాబట్టి మనము పరిశుద్ధంగా తీర్చబడిన మనము ప్రతిరోజు ఈ ప్రార్థన ఉండాలి, ప్రభువా నన్ను కడుగు. అందుకే భక్త్ సింగ్ గారు రాత్రి పడుకునే ముందు ఆయన ప్రార్థన ఇదే ఉంటుంది, ప్రభువా నువ్వు వెళ్ళమన్న చోటు వెళ్ళా, నువ్వు చెప్పమన్న నువ్వు చేయమన్న పరిచర్య చేసిన ఆ పరిచర్య ద్వారా నువ్వు సంతోషపడ్డావా?
నువ్వు చూసినప్పుడు నా జీవితంలో నువ్వు చూసినప్పుడు నువ్వు నచ్చావా, మెచ్చావా? ప్రతిరోజు మనం పడుకునే ముందు ఇది మనం వ్యక్తిగతంగా మనం మనం పరీక్ష చేసుకోవాలి. లేకపోతే కడబూర మురిగినప్పుడు, మధ్యాకాశం ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనం విడవబడతాం. ఎంత ప్రయాసపడి, ఎంత భక్తి వైరాగ్యంలో ఉండి, పాపానికి దూరంగా ఉండి, వ్యసనాలకు దూరంగా ఉండి, ఇంత కఠినమైనటువంటి దీక్షలో ఉండి విడవబడితే ఏంటి పరిస్థితి? విడవబడ్డానికి కాదు కదా మనం రక్షణ పొందింది. ఎత్తబడే సంఘంలో మనం ఉండాలి. ప్రభు మధ్యాకాశం ప్రత్యక్షమైనప్పుడు ఆయన బూర మోగిస్తాడు. ఆ బూర వినే ఆ గ్రహింపు మనకు రావాలి. అందుకే 10 మంది బుద్ధి కలిగిన వాళ్ళు, 25వ అధ్యాయంలో 3 భాగాలు ఉన్నాయి. అక్కడ మత్తయి సువార్త 25వ అధ్యాయంలో అక్కడ 3 భాగాలు ఉన్నాయి. అక్కడ 3 భాగాలు విశ్వాసుల గుంపులే. మొట్టమొదటిది మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి 13 వచనంలో ఒక భాగం ఉంది. అక్కడ వారి గురించి అంటాడు 25:13లో వాచ్ఫుల్ గురించి, మెలకువగా ఉండుడి అంటాడు. రెండవ గుంపు ఉంది 14వ అధ్యాయం నుండి 30 అధ్యాయం వరకు రెండవ భాగము వారి గురించి చెప్తాడు. 25వ అధ్యాయం 23వ వచనంలో బీ ఫెయిత్ఫుల్, నమ్మకంగా ఉండుడి అంటాడు. మూడవ భాగం ఉంది 25వ అధ్యాయము 36వ వచనంలో 31 నుండి 46 వరకు చివరి వరకు ఉన్నటువంటి మూడవ భాగంలో 36వ వచనానికి వచ్చినప్పుడు అంటాడు బీ మర్సిఫుల్, దయగలిగి ఉండుడి. ముగ్గురు రక్షణ పొందిన వారే 3 గుంపులు ఉన్నాయి అక్కడ, 3 భాగాలు ఉన్నాయి. ఒక భాగంతో ఏమంటున్నాడు? బీ వాచ్ఫుల్, మెలకువగా ఉండుడి. 25:13. 25:23 రెండవ భాగంతో అంటున్నాడు, రెండవ వారితో అంటున్నాడు బీ ఫెయిత్ఫుల్, నమ్మకంగా ఉండుడి. మూడవ భాగము 36 వచనము బీ మర్సిఫుల్, దయగలిగి ఉండుడి. ప్రభు రాకడ కొరకై మెలకువగా ఉండాలి, మొదటి భాగం అది. ప్రభువు పనిలో నమ్మకంగా ఉండాలి విశ్వాసులుగా. మూడవ భాగం ప్రభువు ప్రజల పక్షమున దయ కలిగి ఉండాలి. That's third one. మొట్టమొదటి ఏంటి? ప్రభు రాకడ కొరకై మెలకువ అవసరము, ప్రభువు పనిలో నమ్మకత్వం అవసరము, ప్రభువు ప్రజల ఎడల దయ అవసరం. ఈ మూడు మనకు ఉండాలా. అదే మారు మనసు అనుభవం విశ్వాసికి. ఈరోజు ప్రభు రాకడ కొరకై మెలకువగా ఉన్నామా? ఈరోజు మధ్యరాత్రి వస్తాడేమో. అందుకే నేను పదే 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 రెండు చేతులు జోడించి చెప్తా ఉంటా, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి క్షణము ప్రభు వస్తాడేమో, ఇది మెలకువ. ప్రతి క్షణము నా గుండె ఆగిపోతుందేమో. అందుకే ఆ దినమైనను ఆ గడి ఏంటది? ఎందుకు రాశాడు పరిశుద్ధాత్మ దేవుడు? రెండు రాసినాడు అక్కడ. ఆ దినము అంటే నీ మరణ దినం, నా మరణ దినం. రెండవది ఆ గడియ అంటే ప్రభు రాకడ గడియ.
ఈ రెండు తెలియవు. నీకు తెలియదు, నాకు తెలియదు. మన మరణదము మనకు తెలియదు, ప్రభు రాకడ గడియ మనకు తెలియదు. అందుకే మెలకువగా ఉండుడి. బీ వాచ్ఫుల్, మెలకువగా ఉండుడి. ప్రభువు రాకడ ఈ రాత్రి అయితే ఏంటి పరిస్థితి? కుటుంబాలుగా ఫంక్షన్కి వెళ్ళాము, సంతోషపడ్డాము. కుటుంబాలుగా రెస్టారెంట్కి వెళ్ళాము, సంతోషపడ్డాం. కుటుంబాలుగా విహారయాత్రకి వెళ్ళాం, సంతోషపడ్డాం. కుటుంబాలుగా పరలోకంలో ఉండాలని ఆశ ఉందా? అందుకే ప్రతి రాత్రి మనం ఏం చేయాలా? కీర్తన 17:11 ఉంది, ప్రతి రాత్రి కుటుంబాలుగా పరిశీలన చేసుకునే రాత్రి. ఈరోజు రాత్రి ఇంటికి వెళ్ళాక పడుకోకముందు, నిద్రకు ఉపక్రమించక మునుపు చూడండి అన్నమాట. 17వ అధ్యాయం 17వ కీర్తన, కీర్తన 17 3వ చరణం. కీర్తన 17, రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలన. రాత్రి కుటుంబాలుగా, రాత్రి ప్రభు గడియ వస్తే, రాత్రి మన మరణ దినం వస్తే ఏంటి పరిస్థితి? కుటుంబాలుగా జీవిస్తున్నాం, సంతోషంగా ఉన్నాం. కుటుంబాలుగా హాస్పిటల్కి వెళ్ళాం, సంతోషం. కుటుంబాలుగా విహారయాత్రకి వెళ్ళాం, సంతోషం. కుటుంబాలుగా ప్రభు సన్నిధిలో ఉండడానికి ప్రతి రాత్రి కుటుంబాలుగా ఎవరి పాపాలు ఒప్పుకొని వ్యక్తిగత మారు మనసు, రక్షణ పొందిన కుటుంబం మారు మనసు అనుభవంలోనికి వస్తే తప్ప ఆ రాత్రి పాపాలు ఒప్పుకొని అందరితో సమాధానపడి నిద్రకు ఉపక్రమిస్తే ఆ రాత్రి ప్రభు గడియ వస్తే, లేకుంటే మన మరణ దినం వస్తే ప్రభుతో సదాకాలము ఉంటాం. లేకపోతే మారు మనసు, రక్షణ పొందిన మనం మారు మనసు పొందుకోకుండా ప్రభు గడియ వచ్చి మన మరణ దినం వస్తే విడవబడతాం, వెళ్ళిపోతాం అక్కడ పాపులతో సహా. ఇంత వైరాగ్యం చేసి, ఇంత భక్తి, ఇంత నీతిలో బ్రతికి చివరికి అంతే అంటారు కదా, కార్య ఆరంభము కంటే కార్యాంతము. గలతీ సంఘానికి రాస్తాడు, గలతీ 3:3 అంటాడు, గలతీ 3:1 అంటాడు. వాళ్ళను అడ్రస్ చేస్తాడు, ఓ అవివేకులైన గలతీయులారా. సంఘాన్ని అంటున్నాడని పరిశుద్ధులను పౌలు ఏమంటున్నాడు? మొదటి అధ్యాయంలో పరిశుద్ధులైన సంఘమా అంటాడు. మూడో అధ్యాయం మొదటి వచనంలో ఓ ఫూలిష్ గలేషియన్స్ అంటాడు గలతీ 3:1. ఎందుకు ఆ మాట అన్నాడంటే మూడో వచనంలో దానికి సమాధానం ఉంది. మీరు ఆత్మానుసారంగా ఆరంభించినారు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు అయిపోయేటప్పటికి మీ అంతం ఎలా ఉంది? శరీరం. శరీరానుసారులు ఏమైపోతారు? విడవబడతారు, ఎత్తబడరు. ఆత్మానుసారులే ఎత్తబడతారు.
సంఘమే, కానీ ఏం ప్రవేశించింది? పరిశుద్ధులే, కానీ ఏమి లోపట ఉంది వారి హృదయాలలో? శరీరం. శరీరం ఉంటే విడవబడతారు. కాబట్టి we must be very careful, చాలా జాగ్రత్తగా ఉండాలి దేవుని విషయాలలో. ప్రభు రాకడ బహు సమీపంగా ఉంది. ఈ మూడు మనకు కావాలా? ఏ మూడు కావాలా? 25వ అధ్యాయం మొదటి నుండి 46 వచనాల వరకు ఉన్నటువంటి మూడు భాగాలు. ఒకటి వాచ్ఫుల్, మెలకువగా ఉండాలి దేవుని బిడ్డలంగా. రెండవది నమ్మకంగా ఉండాలి. మూడవది దయగలిగి ఉండాలి. దేవుని రాకడ కొరకే మెలకువగా ఉందాం, దేవుని పనిలో నమ్మకంగా ఉందాం, దేవుని ప్రజల పక్షమున దయ కలిగి ఉందాం. అప్పుడే ప్రభు రాకడకు మనము సిద్ధపడతాం. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కుటుంబాలుగా, సంఘముగా